ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము నూట పదహారవ అధ్యాయం ఐదో వచనం. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. మన దేవుడు దయాళుడు, నీతిమంతుడు. ఒక గొప్ప దేవుణ్ణి మనము ఏదడిగినా ఆయన ఇచ్చే దేవుడు, వాత్సల్యత గలవాడు. నీకు ఏ అక్కరగా ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో, నువ్వు దేనికి కృంగిపోతున్నావో, దేనికి భయం భయం భయానికి భీతికి నిరాశకు లోనవుతున్నావో, నా సహోదరి సహోదరులారా, దేవుడు వాత్సల్యత గలవాడు. ఆయన పాదాల ఎదుట నువ్వు సాగిలపడి నీ యొక్క ప్రతి బాధ, ప్రతి సమస్యను నువ్వు చెప్పుకోగలిగితే ఆయన వాత్సల్యము నీపై కుమ్మరించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఏమాత్రము విడిచిపెట్టని దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు, విడిచిపెట్టని దేవుడు. నీ జీవితంలో ఎన్నో కార్యాలు చూసావు, ఎన్నో ఎన్నెన్నో గొప్ప కార్యాలు చూసావు. ఇక ఎప్పుడు చూడలేదా? నువ్వు చూడబోతున్నావు. ఎప్పుడు దేవుని దగ్గరికి రాలేదా? ఒక్కసారి దేవుని పాదాలు పట్టుకో. ఆయన వాత్సల్యము ఏ రీతిగా ఉంటుందో నీకు కనపడుతుంది. ఆయన ఎంత గొప్ప దేవుడో నీకు అర్థమవుతుంది. నీ యొక్క ప్రతి సమస్యను ఆయన తీర్చే దేవుడుగా ఉన్నాడు. ప్రతి బంధకాన్ని తెంచివేసే దేవుడుగా ఉన్నాడు. కృపగల దేవుడు. ఆయన ఎంత జాలిగల దేవుడు అంటే సొంత వారు కూడా చేయలేరు అటువంటి గొప్ప కార్యాలు. మనం కొన్ని విషయాలు సొంత వారు కూడా చెప్పినా వారు కూడా ఇక విసుగొచ్చి వదిలేస్తారు. కానీ మన దేవుడు అటువంటి దేవుడు కాదు. ఆయన బిడ్డలైన వారికి, ఆయన ప్రేమించి ఆయన పాదాలు పట్టుకున్న వారికి ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. నువ్వు మర్చిపోవచ్చు చెప్పి కానీ ఆయన తప్పక నెరవేర్చే దేవుడు, నీ సమస్యను తొలగించే దేవుడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు దయాళుడివి, నీతిమంతుడివి తండ్రి నాయన, వాత్సల్యం గల దేవుడివి, మాకు దేవుడుగా దొరికినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, నీ పాదాల యొద్ద సాగిలపడి మా యొక్క ప్రతి విషయాన్ని నీకు చెప్పినప్పుడు ప్రభా నాయన, దాన్ని తొలగించి తండ్రి కృప చూపి తండ్రి నువ్వు కార్యం చేసే దేవుడు ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవెనలు కుమ్మరించండి. కృపగల దేవుని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడు.